ఆంధ్రప్రదేశ్ సుదీర్ఘ రాజకీయ చిత్రపటంలో కాపులకు ప్రాధాన్యత ఇచ్చింది ఎవరు? అత్యంత పెద్దపీట వేసింది ఎవరు? ఇప్పుడు మాట్లాడదాం. రాజకీయాలు మన రాతలను మారుస్తాయి, అందరి భవిష్యత్తును నిర్ణయిస్తాయి. అందుకే ఒక సామాజిక వర్గం ముందుగా ఏ కోణంలో ఎదగాలన్నా దాన్ని ఫస్ట్ రాజకీయాల నుంచే స్టార్ట్ చేస్తారు. ఒకసారి కాపులకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇచ్చింది అనేది మాట్లాడుకుందాం. మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి ఆయన కాపులకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చేవాడు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి నుంచి మొదలు పెట్టుకుని విజయనగరం నుంచి సత్యబాబు గారు కానివ్వండి, విశాఖపట్నంలో గుడివాడ గురునాథం గారు కానివ్వండి, ఈస్ట్ గోదావరిలో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే రాజశేఖర రెడ్డి గారు కాపులకు ఎప్పుడు తన హక్కును చేర్చుకొని ప్రోత్సహించేవాడు. విడిపోయిన ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 30కి పైగా ఎమ్మెల్యేలు ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు తన 2 సార్ల మంత్రివర్గ విస్తరణలో దాదాపు 10 మంది కాపు ప్రముఖుల్ని, కాపు ఎమ్మెల్యేలని మంత్రులు చేశాడు. ఇద్దరిని ఉప ముఖ్యమంత్రులుగా కూడా చేస్తూ మొదటి మంత్రివర్గంలో విజయనగరం నుంచి బొత్స సత్యనారాయణ గారిని అత్యంత ప్రాధాన్యత గల మున్సిపల్ శాఖ కేటాయిస్తూ ఆయనకు ఎంతో గౌరవాన్ని ఇచ్చారు. విశాఖపట్నం గుడివాడ అమర్నాథ్ గారు చాలా చిన్న వయసులోనే కీలకమైన IT మరియు ఇండస్ట్రీస్ శాఖ ఇచ్చారు. తూర్పుగోదావరి దాడిశెట్టి రాజా గారు, కన్నబాబు గారు, కొట్టు సత్యనారాయణ గారు, కృష్ణా జిల్లా పేర్ని నాని గారు, గుంటూరు జిల్లా అంబటి రాంబాబు గారు, ఒక రకంగా విడదల రజని గారు, ఎందుకంటే ఆమె కాపు ఇంటి కోడలు. సో ఇలా ఒకసారి గమనిస్తే శాఖలు గమనించండి, పైనుంచి కింది వరకు అత్యంత కీలకమైన శాఖలు ఇస్తూ, అలాగే డిప్యూటీ సీఎంలుగా కూడా అప్పట్లో ఆళ్లనాని గారి, వెస్ట్ గోదావరి ఆళ్లనాని గారిని హెల్త్ మినిస్టర్ ఇస్తూ ఆయనకు కీలకమైన ఆరోగ్య శాఖతో పాటు డిప్యూటీ సీఎం చేయడం, ఇప్పుడు ఎండోమెంట్ శాఖ ఇచ్చి కొట్టు సత్యనారాయణ గారికి, అదే జిల్లా సంబంధించిన కొట్టు సత్యనారాయణ గారిని డిప్యూటీ సీఎంగా చేశారు. ఇది కాపుల మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్రేమ, గౌరవం. ఇంత ప్రాధాన్యతమైన ఒక ఎమ్మెల్యేలు మినిస్టర్ కాకుండా ఎంపీలు, అలాగే ఎన్నో కార్పొరేషన్లకు చైర్మన్లు, ఎమ్మెల్సీలు, అన్ని రకాలుగా కాపులకి ఎంతో ప్రాధాన్యత.